నమస్తే, నేను Mounika. Welcome to Y News.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు రాజమహేంద్రవరం ఏరియాలో చిరుతపులి లెపర్డ్ తిరుగుతుంది అనేది మనకు కన్ఫర్మ్ అయింది. కెమెరా ట్రాప్ ఇమేజెస్ కూడా మాకు దొరికింది. అండ్ ఇది ఎక్కడ ఉన్నాయంటే మన రాజమహేంద్రవరం మండల్ బొమ్మూరు పోలీస్ స్టేషన్ పరిధిలో దివాన్ చెరువు వెస్ట్ ఆర్ఎఫ్ ఈ ఏరియా పక్కనే మనకు లెపర్డ్ స్పాటింగ్ అనేది జరిగింది. దీని పక్కన మనకి దివాన్ చెరువు వెస్ట్ ఆర్ఎఫ్, దివాన్ చెరువు వెస్ట్ ఆర్ఎఫ్ పక్కన ఉన్న పరిధిలో ఉంది. సో రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా అనేది మనకు పక్కనే ఉంది. అక్కడి నుంచి మనం కొద్దిగా హౌసింగ్ కాలనీస్ ఉన్న ప్లేస్కి బయట వస్తున్నప్పుడు, ఆకాశవాణి న్యూస్ ఛానల్ ముందు వస్తున్నప్పుడు కూడా మనకి ఇమేజెస్ దొరికింది. సో దీనికి సంబంధించి కెమెరా ట్రాప్స్ అనేది చాలా రెసిడెన్షియల్ ఏరియాస్లో కూడా ఇంక్రీజ్ చేసి ఎక్కడెక్కడ ఇది తిరుగుతున్నది అనేది మనం కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. Proper scientific support from National Tiger Conservation Authority and మన chief wild life warden state లెవెల్లో వాళ్ళందరి దగ్గర కూడా పర్మిషన్ తీసుకొని దీనికి ఎక్కడెక్కడ కెమెరా ట్రాప్స్ ప్లేస్ చేయాలో అది అన్నీ కూడా చేసి మనం identification of pattern of movement of the leopard అనేది కనిపెడుతున్నాం. ఎక్కడి నుంచి ఎక్కడ వస్తుంది, ఇది ఎందుకోసం వస్తుంది, ఇలాంటి అన్నీ కూడా అనలైజ్ చేయడానికి number of camera traps increase చేస్తున్నాము ఈరోజు. బట్ ఏమైనా కూడా రెసిడెన్షియల్ ఏరియా ఉన్నాయి, పాపులేషన్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దానికి ఏమేమి ప్రికాషనరీ మెషర్స్ కావాలో అది కూడా మేము తీస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ట్రాప్ కేజెస్ అనేది మనం ప్లేస్ చేయడం అనేది కాదు, but at least to be prepared any emergency situation యానిమల్ని పట్టుకోవడానికి ట్రాప్ కేజెస్ అనేది రెడీ అవైలబిలిటీలో ఇప్పుడు రాజమండ్రిలో తీసుకొచ్చేసాము. అదేలాగా ఇమీడియట్లీ వెటనరీ డాక్టర్స్ సపోర్ట్, దాని తర్వాత medicine support for the animal as well, ఇది అన్నీ కూడా అరేంజ్మెంట్స్ అనేది ఇప్పుడు మనకు రెడీ ఫామ్లో ఉంది. దీని తర్వాత pattern of the animal movement అనేది స్టడీ చేసి how to go ahead with it అనేది చూడాలి. The best solution ఎప్పుడైనా కూడా ఒక వైల్డ్ యానిమల్ అంటే దాన్ని మళ్ళీ అడవి లోపల పంపించేదే. But residential area, people population ఉన్నాయి అంటే దానికైనా మెషర్స్ కూడా మనం తీయాలి. దానికోసం ఈ ప్రిపేర్డ్నెస్ అనేది. అండ్ దీంట్లో district administration, collector, SP, municipal commissioner అందరికి కూడా ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాము. వాళ్ళ సైడ్ నుంచి కూడా మనకి పబ్లిక్కి అవేర్నెస్ చేయడానికి సపోర్ట్ ఉంది. స్టాఫ్ సపోర్ట్ కూడా అడుగుతున్నప్పుడు ఇమీడియట్గా దొరుకుతుంది. సో ఇలా కోఆర్డినేషన్లో completely we are taking up the operation ఈరోజు. And any further questions you can ask.
Madam, ఒకటే చిరుత ఉన్నట్టు లేకపోతే ఇంకా ఫర్దర్గా ఉండొచ్చా?
ఒకటే అండి, ఇప్పుడు స్ట్రేయింగ్ అనేది ఒకటే, ఎందుకంటే కెమెరా ట్రాప్ చాలా పెట్టాము నిన్న కూడా, దాంట్లో ఒకటే మళ్ళీ రిపీటెడ్గా పడుతుంది. ఎక్కువ ఉందా అనేది ఫారెస్ట్ లోపల ఉండొచ్చు, దానికి కూడా ఫర్దర్ స్టడీ అనేది చేస్తాము. దానికి ఎగ్జాక్ట్ ఆన్సర్ అనేది ఇప్పుడు నేను ఇవ్వగలను.
మేడం, ఎన్ని కెమెరా ఎన్ని పెట్టారు మేడం?
నిన్న అనేది మనం 6 పెట్టాము. ఈ రోజు more than 30 camera traps place చేస్తున్నాం డిఫరెంట్ లొకేషన్స్లో.
అంటే టోటల్గా 36 అండి.
యా, 36 ఉంటుంది ఈ రోజు నుంచి.
మేడం, ఇప్పుడు కేజెస్ పెట్టారు కదా మేడం, మొత్తం ఎక్కడ పెట్టారు, ఎన్ని పెట్టారు?
ఎస్, కేజెస్ ఇంకా మనం ఫిక్స్ చేయట్లేదండి. ఇప్పుడు రాజమహేంద్రవరంకు వచ్చేసింది. కేజెస్ అనేది ప్రిపేర్డ్నెస్ కోసమే, అది ఇమీడియట్గా మనం ప్లేస్ చేసి యానిమల్ని పట్టుకోవడానికి కాదు. We are keeping it in ready form in case of emergency situation. ఏదైనా పీపుల్ దగ్గర వస్తుంది, అలాంటి ఇష్యూస్ వస్తే అప్పుడు we will put it to the right use with the permission of the chief wildlife warden.
Madam, నిన్న చిరుతతో పాటు, అంటే నిన్న ఒక పులితో పాటు హైనా కూడా వచ్చిందని ఒక వదంతులు అయితే వచ్చింది, అది ఒకసారి కన్ఫర్మ్.
ఓకే, మనకు కెమెరా ట్రాప్స్లో అది కన్ఫర్మ్ అవ్వట్లేదు. బట్ అలాంటి ఏది కూడా కన్ఫర్మ్డ్ ఇన్ఫర్మేషన్ కాదు, అది నమ్మొద్దు. అండ్ ఇమేజెస్ కూడా చాలా డిఫరెంట్గా సర్క్యులేట్ అవుతుంది. వేరే ఎక్కడో తీసిన ఇమేజెస్ కూడా ఇక్కడ రాజమహేంద్రంలో ఉండేలాగా చూపిస్తున్నారు. అది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కాదు. మీకు ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి వస్తే అది మాత్రమే it will be the right information.
Okay
Thank you. And this one more public awareness కోసం, ఏ ఏరియాలో అన్ని పబ్లిక్ 6 తర్వాత బయట రాకూడదు, బయట పిల్లల్ని విడిగా పంపించవద్దు, టార్చ్ లైట్ లేకుండా రావద్దు ఎవరు కూడా. బయట వచ్చి స్క్వాట్ చేసి ఏ పర్పస్కైనా కూర్చోవద్దు. ఓపెన్లో వచ్చి డిఫికేషన్ చేయడం, కింద కూర్చోవడం, మీరు కూర్చోంటే మీరు ఒక ప్రే లాగానే ఉంటారు, ఖచ్చితంగా యానిమల్ అటాక్ చేయడానికి పాసిబిలిటీస్ ఎక్కువ. దానివల్ల అలాంటి యాక్టివిటీస్ చెయ్యొద్దు. ఏరియాస్ చెప్తున్నాను మనం, Swaroop Nagar, Padmavathi Nagar, Batina Nagar, Roopa Nagar, Taraka Ram Nagar, Sriram Nagar, AP housing board colony, Diwan Cheruvu చుట్టూ ఈ ఏరియాస్లో కొద్దిగా మనం ఎక్సెస్ కాషియస్గా ఉండాలి పబ్లిక్. ఎగ్జాక్ట్గా దీంట్లో మాత్రం ఉంది అని కాదు, మేము పెద్ద ఏరియా కవర్ చేసి చెప్తున్నాము. దీంట్లో మ్యాక్సిమం పాసిబిలిటీస్ అంతే.
ఇక్కడ ఉందంటారా మేడం, బయటికి వెళ్ళి వెళ్ళిపోయిందంటారా?
దీనికన్నా తక్కువ ఏరియాలోనే ఉంది. మేము ఇంకా చిరుతపులి అంటే ఇంకా ఇంత తిరగవచ్చు అని మనం ఒక అసెస్మెంట్ చేసి ఈ ఏరియాస్కి అన్ని వార్నింగ్ ఇస్తున్నాం పబ్లిక్కి అవేర్నెస్ కోసం, అంతే.
ఎప్పటికల్లా పట్టుకునే ఒకవేళ ఉంటే కనుక ఎప్పటికల్లా పట్టుకునే chance.
ఏమండి? Okay, so animal trap cage లోపల వస్తుందే అనేది అది యానిమల్ బిహేవియర్ బట్టి, అది ఎంత దాకా మనం పెడుతున్న ఒక ఫీడ్కి అలవాటైంది, ఇలాంటి చాలా యానిమల్ బిహేవియర్ ఉంటుంది. దానికి ఒక ఎగ్జాక్ట్ డేట్ అనేది చెప్పము. If there is a necessity trap cage place చేస్తాము. Animal will decide its own time, so we cannot force anything on.
madam, అసలు అదే.
ఇది జనాలను అటాక్ చేసే ఛాన్స్ ఏమైనా ఉంటుంది మేడం? నేను పందికి భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోయింది అటువంటిది.
పంది సైజ్ ఏమనేది మనకు బాగా తెలుసండి, అంత భయం మనకు ఉండకూడదు. పంది సైజ్ ఏమనేది మనకి తెలుసు. ఒక చిరుతపులి లేదు ఒక టైగర్ అయినా కూడా ఏం తింటుంది, deer or something which is ఇంత మన హిప్ హైట్లో ఉంటుంది. దానివల్లనే చెప్పేది పిల్లల్ని కొద్దిగా కాషియస్గా పెట్టండి. మీరు ట్యూషన్ పంపించేది అన్నీ కూడా ఈ లేట్ నైట్ పంపిస్తే విడిగా పంపించవద్దు అనేది. బట్ అది కాకుండా డైరెక్ట్గా హ్యూమన్ అటాక్ చేసేలాగా ఇప్పుడు మనకేది లేదు. పక్కన క్యాటిల్ అటాక్ ఏది లేదు, గోట్ అటాక్ ఏది లేదు. సో ఇది రిపీటెడ్గా ఒక హ్యూమన్ are హ్యూమన్కి సంబంధించిన ఫామ్లో వచ్చి ప్రాబ్లమ్ క్రియేట్ చేసినలాగా మనకు ఒక రికార్డ్ లేదు after proper investigation. But future we should keep it on track and మనం చూస్తూ ఉండాలి.
Thank you.
Madam, ఇది ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది మేడం?
toll free number ఉందా మేడం? చిరుతపులి కనబడితే మాట్లాడడానికి టోల్ ఫ్రీ నెంబర్ ఏమైనా ఉందా?
యా, పాంప్లెట్స్ కూడా రెడీ చేసామండి. మా టోల్ ఫ్రీ నంబర్ అనేది మీకు పంపిస్తున్నాం. నా
Madam, అయిపోయింది. అయిపోయింది.